బహ్రెయిన్ దేశంలో యథార్థంగా జరిగిన సంఘటన. ఒక పాకిస్తాన్ కుటుంబంలో నుంచి వాళ్ళ కుమార్తె, యవనస్తురాలైనటువంటి కుమార్తె చనిపోతే, చనిపోయినటువంటి కుమార్తెను తీసుకుని వెళ్ళి సమాధి చేశారు. అన్నదమ్ములందరికీ చాలా ప్రియమైన బిడ్డ. ఆమెను విడిచిపెట్టలేక విడిచిపెట్టలేక సాయంత్రం వరకు అక్కడే ఉండి సమాధి దగ్గర వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే అన్నగారు ఫోన్ మర్చిపోయారు. వెంటనే రాత్రి చూసేటప్పటికి, అయ్యో నాకు సంబంధించినటువంటివన్నీ ఆ ఫోన్లోనే ఉన్నాయి, నేను వెంటనే వెళ్ళి ఆ ఫోన్ తెచ్చుకోవాలనుకుని అర్ధరాత్రి మళ్ళా వెళ్ళేటప్పటికి గేట్లు వేసున్నాయి. ఎలాగెళ్ళాలో అర్థం కాలే. గేటు దాటి దూరంగా వెళ్ళారు. ఆ చివరి సమాధి దగ్గరికి వెళ్ళేటప్పటికి నిర్ఘాంతపోయారు. కారణం ఏంటో తెలుసా? ఇద్దరు కాటి కాపరులైనటువంటి యవనస్తులైన బిడలు మధ్యాహ్నం తవ్విన పా పాతిపెట్టిన శవాన్ని మళ్ళీ తవ్వి బయటికి తీసి ఆ శవంతో పాపపు క్రియలు చేస్తున్నారంట. ఆ శవముతో పాపపు క్రియలు చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఇలాంటివి ఎన్ని మనం చెప్పుకోవాలి. ఎంత భయంకరమైనటువంటి స్థితిలోనికి మనుష్యుడు ఆ పాపానికి దాసోహమై వెళ్ళిపోతే ఈ పాపానికి విరుగుడుందా? ఈ పాపము నుంచి మానవులను రక్షించేది ఎలాగా? ఈ పాపము నుంచి మానవాళిని కాపాడేది ఎవరు అని చెప్పి పాపము ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. సమాధానము దొరకలేదు. ఎన్నో ప్రయత్నాలు చేశాడు దేవుడు. బలులర్పించి వారిని విడుదల పరచాలనుకున్నాడు, ప్రయోజనం కలగలేదు. చిన్న ప్రవక్తలను పంపించాడు, పెద్ద ప్రవక్తలను పంపించాడు, ప్రయోజనం కలగలేదు. నూట ఇరవై సంవత్సరాలు నోవాహు చేత ప్రకటన చేయించాడు, ప్రయోజనం కలగలేదు. ప్రియుల, అగ్ని కందకాలను కుమ్మరించి కాల్చేశాడు, అయినా ప్రజల్లో మార్పు రాలేదు. ఆకాశ తూములను పంపి తెరిచాడు, అయినా ప్రజల్లో మార్పు రాలేదు. కరోనా వచ్చింది, ఇంత ప్రళయం సృష్టించింది, మనలో మార్పు వచ్చిందంటారా? ఇంతమందికి ఇన్ని రకాలుగా దేవుని బిడ్డలారా ఇంత శ్రమలు అనుభవించాం. ఆ కరోనా కాలం అంతా కూడా లాక్డౌన్లో ఉన్నంత వరకు కూడా దేవుని బిడ్డలారా ఎంత భీతిని అనుభవించాం. ఒక్కసారి సారా దుకాణాలు తెరవగానే ఎలా పరిగెట్టారండి జనం? బెల్లం దగ్గరికి ఆ చీమలు పరిగెట్టినట్లుగా. మార్పు వచ్చిందా? ఏదైనా ఆలోచన కలిగావా? అయ్యో ఏంటి లోకం ఇలా వెళ్ళిపోతుంది, దీనికి కారణం నా పాపం అన్న సంగతి ఎప్పుడైనా గ్రహించావా? మనుష్యుడు దేవుని బిడ్డలారా పాపానికి దాసోహమై పాపము చేత అపరాధములు చేత చచ్చిన వాడై ఉండగా ఎన్నో ప్రయత్నాలు దేవుడు చేసినప్పటికీ కూడా ఈ మనుషులు పాపము నుంచి విమోచనము పొందలేదు. పాప క్షమాపణ వీరికి కలగినప్పుడు దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపవలసి వచ్చింది. అలాగా ఈ లోకాన్ని రక్షించడానికి పరిశుద్ధుడైనటువంటి వాడు ఒక్కసారే భూమి మీదకి వచ్చి తన పవిత్రమైనటువంటి రక్తమును చిందించుట వలన, ఆ పవిత్ర రక్తము వలన, ఒకే ఒక బలియాగం వలన సర్వ మానవాళి యొక్క పాపమును పాపాప పాపమునకు క్రయధనముగా ఆయన నర్పించాలని దేవుడు సంకల్పించి ఈ లోకానికి రక్షకుడుగా యేసు ప్రభువారు వచ్చాడు. స్తోత్రం చెల్లించండి.